హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back our YouTube channel Lakshmi manasa vlogs YouTube channel. So ఏంటి ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోతున్నామని చూస్తున్నారా? సో ముందు వ్లాగ్లో నేను పోస్ట్ చేశాను కదండి వాడపల్లి వ్లాగ్. సో అందులో చెప్పాను కదా మేము అక్కడి నుంచి వేరే ఊరు వెళ్తున్నామని. సో మేమైతే ఇప్పుడు నత్తా రామేశ్వరం టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో దారిలో మా వాళ్ళు అయితే మొక్కజొన్న కంకులు అయితే కొనుక్కుంటున్నారు. వాళ్ళు ఏంటి మాట్లాడుకుంటున్నారు మీకు కూడా వినేసేయండి.
10 రూపాయలు
నాకు తీసుకో చాలు.
మేఘన ఒకటి అందాక
తీసుకోండి. అందుకని
50 రూపాయలు
4:05
జనపద చూపించండి అందరూ. నేను ఎవరు తెస్తున్నారా? ఫోన్ ఎడిటర్ నేను. ఇదిగో.
సో మేమైతే నత్తారామేశ్వరం టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో మధ్యలో గోదావరి చాలా బాగుంది, వాతావరణం కూడా చాలా బాగుందన్నమాట. సో టెంపుల్ చూసారు కదా, ఇదైతే నత్తారామేశ్వరం టెంపుల్ బయట వ్యూ అయితే టెంపుల్ అయితే ఆసమ్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది టెంపుల్లో. సో టెంపుల్ వచ్చేసి ఇదైతే సీతాదేవి, రాముల వారు అండ్ ఆంజనేయ స్వామి కలిసి నత్తలతో ప్రతిష్ఠించిన శివలింగం అనమాట. సో అందుకే దీనికి నత్తా రామేశ్వర స్వామి టెంపుల్ అనేసి వచ్చిందనమాట. సో ఆంజనేయ స్వామి తేవడానికి లేట్ అయ్యేసరికి సీతాదేవి రాముల వారు కలిసి నత్తలతో శివలింగాన్ని అయితే తయారు చేసి దాన్ని ప్రతిష్ఠించారంట.
ఇది నత్త రామలింగేశ్వర స్వామి చరిత్ర.
సో అందుకని దీనికి నత్తా రామేశ్వరం టెంపుల్ అని వచ్చింది. అండ్ అలాగే పరశురాముల వారు కూడా ఒక శివలింగాన్ని అయితే తయారు చేశారంటండి.
నీటిలో దేవాలయం, అందులో ఉంటుందంట శివాలయం.
అది వచ్చేసి శ్రీ రామలింగేశ్వర స్వామి.
అది
అది ఎలా వచ్చిందంటే పరశురాముల వారు తపస్సు చేసి, సో తపస్సు బలంతో అందరినీ అసురులందరినీ హతమారుస్తారనమాట.
వైశాఖ మాసం నన్నాళ్ళు తీస్తారంట.
సో దానికి ప్రాయశ్చిత్తంగా, మాతృ ప్రాయశ్చిత్తంగా ఆయన అయితే ఈ శివలింగాన్ని అయితే తయారు చేస్తారంట. సో అందుకు దాని పేరు శ్రీ రామలింగేశ్వర స్వామి శివలింగం అని చెప్పి పేరు పెట్టారంట. అలాగే లక్ష్మణ స్వామి కూడా ఒక శివలింగాన్ని అయితే తయారు చేస్తారంటండి. సో అదైతే లక్ష్మణేశ్వర స్వామి శివలింగం అని చెప్పి దానికి పేరంట.
తీయకూడదంట అక్కడ ఉంది కదా.
అండ్ అలాగే ఇందులో ఒక విశిష్టత ఏంటి అంటే ఇందులో ఉన్న శివలింగం
ఇందులో ఉంటారంట ఆయన
తర్వాత నీళ్ళు తీస్తారంట ఒక నెల వైశాఖ మాసంలో.
కోనేటిలో ఉంటుందంట. సో అదొచ్చేసి ఓన్లీ ఒక నెల మాత్రమే పూజలు అందుకుంటుందంటండి.
ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు అప్పుడు వస్తే ఆ శివలింగం చూడొచ్చు.
ఎందుకు అని అంటే ఆ శివలింగం కోనేటిలో ఉంటుంది. కోనేటిలో ఓన్లీ వైశాఖ మాసంలో, అంటే శివునికి ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రమే ఆ నీళ్ళన్నీ తోడి ఆయనకి ఆ నెల మాత్రమే పూజలు చేస్తారంట.
అదేంటి పట్టుకున్నానే ముద్దుగా.
మిగిలిన రెండు శివలింగాలకి నిత్యం పూజలు అందుకుంటూ ఉంటాయంట. ఓన్లీ కోనేటిలోని శివలింగం మాత్రమే ఒక నెల మాత్రమే పూజలు అందుకుంటుందంట.
1967.
చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇదేంటి అంటే మా అమ్మ వాళ్ళు యూట్యూబ్లో చూసి టెంపుల్ చాలా బాగుంది, వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటారు ఎప్పటి నుంచో. చాలాసార్లు వాడపల్లి వెళ్తున్నారు కానీ వాడపల్లి నుంచి వెనక్కి వచ్చేస్తున్నారు కానీ ఈ టెంపుల్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట అమ్మ వాళ్ళు.
ఎక్కడ చూసావమ్మా?
సో నేను నా కోసం అయితే వాడపల్లి వెళ్ళాము ఈసారి. సో అందుకని చెప్పేసి దారిలో టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి నత్తలతో శివలింగం అనమాట.
దేవుడు కనబడుతున్నాడు.
నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో చాలా బాగా అనిపించింది నాకైతే. సో అదైతే సీతాదేవి రాముల వారు కలిసి ప్రతిష్ఠించారంట. సో ఆ శివలింగం అయితే కోనేటిలో ఉంటుంది. ఓన్లీ 1 మంత్ మాత్రమే పూజలు అందుకుంటుంది.
ఇటు చూడు.
ఎవరైనా రావాలి అనుకుంటే శివలింగం చూడడానికి వైశాఖ మాసంలో, అంటే మే ఆ టైంలో వస్తుంది అనుకుంటా. సో ఆ టైంలో వస్తే కనుక మీరు మొత్తం వ్యూ చూడొచ్చు.
కానీ బాగున్నాయి చెక్క పొలాలు అవి.
సో కోనేటిలో ఉన్న శివలింగాన్ని కూడా మీరు చూడొచ్చు అనమాట. సో మేమైతే ఆ టైంలో రాలేదు, అదంతా అయిపోయిన తర్వాత మేము వెళ్ళామన్నమాట. సో మేమైతే మిస్ అయిపోయాము. ఈ శివలింగం వచ్చేసి లక్ష్మణ స్వామి ప్రతిష్ఠించిన శివలింగం అనమాట, లక్ష్మణేశ్వర స్వామి. సో ఆ వాతావరణం అదంతా పల్లెటూరు చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే ఆ టెంపుల్ నుంచి వెళ్ళబుద్ధి కాలేదు, అక్కడే కూర్చొని పోవాలనిపించింది. నాకైతే అంత బాగా నచ్చింది టెంపుల్ వాతావరణం అదంతా అనమాట. మా వాళ్ళతోటి చూస్తున్నారు కదా, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను నేను. టెంపుల్ చూస్తే మీరు కూడా అస్సలు వదిలిపెట్టరు. చాలా ప్రశాంతమైన వాతావరణం. కానీ ఎవరో ఒకరు వస్తూ ఉంటారంటండి టెంపుల్కి. మేము ఉన్నప్పుడే చాలామంది వచ్చారు టెంపుల్ చూడడానికి అయితే. చుట్టూ పచ్చగా నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను అనమాట.
ఉంటే చూస్తావా? ఎప్పటి నుంచో అను.
నువ్వు చూడలేదు ఇప్పుడు దాకా.
మా వాళ్ళైతే దర్శనం చేసుకుని సెటిల్ అయిపోయారు ఇక్కడ. ఇక్కడ నుంచి చూడండి టెంపుల్ అదనమాట, ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరే చూడండి. చూడాలనుకునే వాళ్ళ మట్టికి తప్పకుండా రండి నత్తా రామేశ్వరం టెంపుల్కి అయితే. ఆసమ్ ఉందన్నమాట. ఫ్యామిలీతో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. పిల్లలతో వస్తే వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేస్తారనమాట. ఆ వాతావరణానికి దానికి వాళ్ళకి బాగా నచ్చుతుంది. చూస్తున్నారు కదా, అక్కడ ఇక్కడ ఇక్కడ అనమాట, కొంచెం గ్యాప్.
చూస్తున్నారు కదా, ఈ కోనేట్లో అయితే ఉంటారు. ఆ కోవెల్లో అయితే శివలింగం ఉంటుంది అనమాట. సో ఆ 1 మంత్ నీళ్లు తోడి ఆయనకి పళ్ళతో వివిధ రకాల అభిషేకాలు ఆయన చూసే అదృష్టం ఆ 1 మంత్ మాత్రమే ఉందంట. సో మేమైతే ఆ 1 మంత్ వెళ్ళలేదు, మిస్ అయిపోయాము. సో ఇదనమాట ఈరోజు అయితే నత్తారామేశ్వరం టెంపుల్ అయితే చూసాము. మా అమ్మమ్మ వాళ్ళు అయితే అనుకున్నది నెరవేరిపోయింది, చూడాలి చూడాలి అనుకున్నారు, అదైతే తీరిపోయింది అనమాట. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను టెంపుల్ ఇదంతా అనమాట. సో నచ్చింది కదండి ఈ వ్లాగ్ అయితే. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి అయితే మేము వేరే టెంపుల్ కూడా వెళ్తున్నాం అనమాట. సో ఆ టెంపుల్ వ్లాగ్స్ కూడా మీకు త్వరలోనే వస్తాయి. సో ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది అనమాట. So thanks for watching guys, and then take care, bye bye.